అందరికీ నమస్కారం అండి. Welcome to Attamma's kitchen. ఈరోజు అత్తమ్మాస్ కిచెన్లో మేక కాళ్ళ కూర ఏ విధంగా తయారు చేసుకుంటారో చూద్దామండి. దానికోసం మనం ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న 1 కేజీ మేక కాళ్ళని అయితే తీసుకున్నామండి. ఈ విధంగా 2-3 సార్లు వాష్ చేసిన తర్వాత ఫ్రెష్గా అప్పటికప్పుడు పేస్ట్ చేసి పెట్టుకున్న 2 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్, తగినంత ఉప్పు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు అయితే వేసుకుని బాగా కలిపి ఒక 10 మినిట్స్ పాటు పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ఒక ప్రెషర్ కుక్కర్ని అయితే పెట్టుకుని అందులో 5 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఒక పెద్ద సైజు 2 ఉల్లిపాయల దాకా కట్ చేసుకుని ఉల్లిపాయ ముక్కలు అలాగే పచ్చిమిర్చి వేసుకుని గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకోవాలండి ఈ విధంగా. ఇప్పుడు ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత ఒక పెద్ద సైజు టమాటాను అయితే వేసుకుని పచ్చివాసన పోయే వరకు కుక్ చేసుకోవాలి. ఈ విధంగా కుక్ అయిన తర్వాత మనం ముందుగా అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, ఉప్పు కలిపి పెట్టుకున్న ఈ మేక కాళ్ళని అయితే వేసుకుని ఒక 10 మినిట్స్ పాటు నీసు నీరంతా ఎగిరే వరకు మగ్గించుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి తగిన కారం అయితే యాడ్ చేసుకుని ఒక 10 మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలండి. ఈ విధంగా కుక్ అవుతున్నప్పుడే మనం ఉప్పు కారం అది సరిపోయిందో లేదో కరెక్ట్గా చెక్ చేసుకుని వాటర్ అయితే యాడ్ చేసుకుని కుక్కర్ ఒక 10 విజిల్స్ వచ్చే వరకు కుక్కర్ అయితే మూత పెట్టుకుని విజిల్స్ వేయించుకోవాలండి. చూసారు కదండి, మేక కాళ్ళు అయితే 10 విజిల్స్ తర్వాత పర్ఫెక్ట్గా కుక్ అయినట్టు తెలుస్తుందండి. ఇప్పుడు మనం మసాలాస్ యాడ్ చేసుకుని ఒక 10 మినిట్స్ వరకు కుక్ చేసుకుందామండి. 1 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, 1 టేబుల్ స్పూన్ గరం మసాలా, 1 టేబుల్ స్పూన్ mutton masala వేసుకుని మనం ఒక 10 మినిట్స్లో అయితే లో ఫ్లేమ్లో కుక్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. అంతేనండి, చాలా పర్ఫెక్ట్గా ఉండే మేక కాళ్ళ కూర అయితే రెడీ అయిపోయిందండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. Thank you for watching.